కొన్ని దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి భారతీయుల కల అయోధ్యలో రామమందిర నిర్మాణానికి మొదటి అంకం మొదలైంది. రేపు 5వ తేదీన, ఆగస్టు 5వ తేదీ నాడు భూమి పూజ చేసి ఆలయ నిర్మాణానికి కావాల్సిన పనులు మొదలు పెడతారు. దీనికి సంబంధించి 50కి పైగా విఐపీలను ఆహ్వానించడం జరిగింది. ప్రధానమంత్రితో సహా కొంతమంది ముఖ్యమంత్రులు, అనేక మంది నేతలు వస్తున్నారు. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ అలాగే రామ మందిరానికి సంబంధించిన ప్రముఖులు ఎవరైతే ఉన్నారో, రామ మందిరం కోసం ఇన్నాళ్లుగా పోరాటం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఆ ప్రముఖులందరినీ కూడా పిలుస్తున్నట్టుగా తెలుస్తోంది. దీంట్లో ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఉమాభారతి, వినయ్ కతియార్, సాధ్వి రితంభర వీరందరూ కూడా జాబితాలో ఉన్నారు. వీరే కాకుండా ఇతర ప్రముఖులు కూడా ఉన్నారని తెలుస్తోంది. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి మరొక ముఖ్యమైన విషయం, శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ అధ్యక్షుడు నృత్య గోపాల్ దాస్ మాట్లాడుతూ, గర్భగుడిలో శ్రీరాముడు విగ్రహాన్ని ఎక్కడైతే ప్రతిష్ఠిస్తారో దాని కింద దాదాపు 40 కేజీల వెండి ఇటుకను ఉంచబోతున్నట్టు, ఆ ఇటుకను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా అక్కడ స్థాపింపబడుతున్నట్టు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఇంకా ఎటువంటి ప్రకటన వెలువడలేదు. అయితే 5వ తారీఖున వారు వస్తారు అన్నటువంటి విషయాన్ని ప్రధాని కార్యాలయం చూచాయిగా తెలియజేసినట్టుగా తెలుస్తోంది. అలాగే దీనికి సంబంధించి యూపీ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్తో పాటు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, అలాగే ఇతరత్ర కొంతమంది ప్రముఖులను వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఆహ్వానించినట్టుగా తెలుస్తోంది. ఇందులో ఎంతమంది ఆ రోజు అటెండ్ అవుతారు, అటెండ్ అవ్వరు అన్న విషయం ఇంకా సందిగ్ధంగానే ఉంది. అయితే ఏది ఏమైనా ప్రస్తుతానికి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు చెప్తున్నట్టుగా కొన్ని దశాబ్దాల కల ఇటీవలే సుప్రీంకోర్టు దగ్గర వాద్యాలన్నీ కూడా పూర్తయి రామ మందిర్ నిర్మాణానికి ప్రభుత్వం కూడా పచ్చజెండా ఊపడం, వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇది భారతీయులందరూ గర్వించదగ్గ రోజు, ముఖ్యంగా హైందవ సమాజానికి మరొక నూతన అధ్యాయం లిఖించదగ్గ రోజు అన్నటువంటి విశేషాన్ని పెద్దలందరూ కూడా చెబుతూ ఉన్నారు.